పన్నెండు వందల పైచిలకు దేవాలయాల్లో నాయి బ్రాహ్మణ సోదరులు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పనేసి చట్టం చట్టం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. దానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, అందరూ కూడా మన కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందనే దానికి ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం. మన షాప్స్ ఏవైతే ఉన్నాయో సెలూన్స్లో దాంట్లో రెండు వందల యూనిట్లు ఉచితంగా, అంటే కమర్షియల్ దాంట్లో తొమ్మిది రూపాయల ఐదు పైసలు పర్ యూనిట్ కాస్ట్ పడుతుంటే పద్దెనిమిది వందల పది రూపాయలు నెలకి ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరుల యొక్క షాప్కి సపోర్ట్ చేస్తున్నారు. అంటే రమారమి రెండు వేల రూపాయలు ఈరోజు నెలకి లబ్ధి చేకూరే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే అది నాయి బ్రాహ్మణుల సోదరుల పట్ల, వాళ్ళ కుటుంబాల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రేమ, అభిమానం అని చెప్పనేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడ కుప్పం నియోజకవర్గాన్ని, మన జీవితాల్ని, మన బిడ్డల జీవితాల్ని మార్చే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకి మద్దతుగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సోదరులు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.